ఇప్పటికే మా నాయకుడు వచ్చి మా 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 అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే డిమాండ్ చేశారు. రేపటి రోజు నన్ను ప్రత్యేకంగా చూడడానికి కలడానికి కూడా వస్తున్నారు. రేపు వస్తున్నారు. ఎవరైతే ఏదైతే హెల్తీ ఫార్మర్స్తో ఆనాడు మేము ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన విషయం జరిగినప్పుడు ఏ విధంగా అయితే చనిపోయిన వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చామో కోటి రూపాయల లెక్కనే నష్టపరిహారం ఇవ్వాలి. ఆ కుటుంబాల్లో ఒకరికి వచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలి. దాంతోపాటు ఎవరైతే సీరియస్ ఇంజూర్డ్ అయి ఉన్నారో, ఎవరైతే వెంటిలేటర్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మినిమం 10 లక్షలు తక్కువ లేకుండా వాళ్ళకి వచ్చి కాంపెన్సేషన్ ఇవ్వాలి. దాంతోపాటు ఇంజూర్డ్ పర్సన్స్ ఎవరైతే అక్కడ ఉన్నారో అప్పుడు ఇచ్చిన ఇదికే మినిమం 3 రోజులు ఉంటే 3 లక్షలు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి. లేదు చిన్న చిన్న ఇంజూరీ జరిగి వాళ్ళు కానీ హాస్పిటల్లో చూసుకుని వెళ్తే వాళ్ళు కనీసం 50,000 రూపాయలని వాళ్ళకి ఇవ్వాలి వాళ్ళ జీవన వృత్తి కోసం. ఈ రకంగా ఇవ్వాలనేది మా తాలూకా మా పార్టీ డిమాండ్, ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. అడుగుతున్నాం నాయకులు, అధికారంలో ఉన్న పార్టీ పెద్దలను అడుగుతున్నాం. 24 గంటలు ఎక్కడున్నారు మీరు? ఏం చేస్తున్నారు? ఈ జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు మీరు? ఏం చెప్పండి. ఇప్పుడే చూశాను, నేను టూర్ ప్రోగ్రామ్ కూడా చూశాను. ముఖ్యమంత్రి గారు వస్తున్నారు అన్నారు, సంతోషం, వస్తున్నారు, చూడడానికి వస్తున్నారు, ఓకే. ఎక్కడికి వస్తున్నారు? మెడికవర్కి వెళ్ళి 7 ఇంజూర్డ్ పర్సన్ వాళ్ళు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి వీళ్ళు ఎవరు ఓదారుస్తారు? ఈ ఫ్యామిలీస్కి భరోసా ఏంటి? ఈ ఫ్యామిలీకి స్థైర్యం కల్పించాల్సిన బాధ్యత మనకు లేదా?